పేద గుండెకు కొండంత అండ మనకు.
అన్న, మీరు కొంచెం జరగండి అన్న, కూర్చోనండి, కూర్చోకండి.
అన్నా
మీరు ముందు ముందు ఫ్రంట్ ఖాళీ చేయండి, ఖాళీ చేయండి, మీరు ఖాళీ చేయండి సార్. మీరు ఆహ్వానిస్తున్నాను. డిఎంఎన్హెచ్ఓ పెంచలయ్య గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా మనకి అర్జున్ రెడ్డి ఎలక్షన్లో ఎమ్మెల్యే గారి కొడుకుగానే తెలుసు. ఈరోజు మీకు ఆయన డాక్టర్ అర్జున్ రెడ్డి, ఇది అందులో ఈ కోర్సు చదివిన వ్యక్తి. ఈ నాలుగు రోజులు కూడా ఇక్కడ నుండి మనకి సేవలు ఉన్నాం. వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ముందుగా ముఖ్య అతిథులతో జ్యోతి ప్రజ్వలన.
కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు గలగల గోదారి కదలిపోతుంటే బంగారు పంటలే పండుతాలు దొరుకుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ మంగళారతులు త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు యమై నిఖిలమై.
నిలచి ఉండేదాకా నీ ఆటలే ఆ- జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
స్విమ్స్ హాస్పిటల్కి మూడున్నర కోటి వ్యయంతో ఈ బస్సుని దాంట్లోనే టీటీడీ స్విమ్స్ హాస్పిటల్కి ఇవ్వడం జరిగింది. అక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఒక నెల రోజుల పాటు ఐదు మండలాల్లో స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. నియోజకవర్గంలో క్యాన్సర్ రహిత నియోజకవర్గంగా స్క్రీన్ టెస్ట్ చేసే విధంగా దాన్ని కూడా నెల్లూరు జిల్లాకి త్వరలోనే మేము ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
సంతోషం, మంచి కార్యక్రమం శ్రీకారం చుట్టారు. అయితే మొన్నటి రోజున చెప్పా, ఈ కార్యక్రమం సఫలీకృతం అవ్వాలంటే అని.
ఇన్ఫెక్షన్లు ఒకవైపు ఉంటే, గుండె జబ్బులు మరొక వైపు ఉంటే, మనకు తెలియకుండా చాప కింద నీరులాగా ఈ క్యాన్సర్ కూడా చాలా వేగంగా వ్యాపిస్తూ ఉన్నది. క్యాన్సర్ ఒకసారి మామూలుగా దానికి సిమ్టమ్స్ వచ్చి మనందరికీ తెలిసేటప్పటికీ చాలాసార్లు అది బాగా ముదిరిపోయి స్టేజ్ ఫోర్లో అలా ఉండడం, అప్పుడు ఎక్కువ మనం ఏమీ చెయ్యలేనటువంటి పరిస్థితి. అట్లాంటి దానికి ముఖ్యమైన మార్గం ఏమిటి అని అంటే దాన్ని తొలి స్టేజెస్లోనే గుర్తించాలి. అలా గుర్తించాలి అని అంటే సిమ్టమ్స్ లేనప్పుడే ఇలాంటి స్క్రీనింగ్ వాటి ద్వారా చేయాల్సి ఉంటుంది. ఈ స్క్రీనింగ్ పెద్ద పెద్ద పట్టణాలలో, హాస్పిటల్స్లో వాటిల్లో చాలా ఖర్చుతో కూడుకున్న పని. అంటే ఒక స్క్రీనింగ్ అంటే దాదాపు పదివేలకు తక్కువ కాకుండా అవుతుంది. అట్లాంటి వసతి లేనటువంటి ప్రజలు మన దేశంలో ఎంతోమంది ఉన్నారు, గ్రామాల్లో ఉన్నారు. వాళ్ళందరూ పెద్ద పట్టణాలకు రాలేకపోవడం, అంతంత ఖర్చుతో స్క్రీనింగ్ చేసుకోలేకపోవడం అనేటువంటి విషయాన్ని గమనించి శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ ఈ పింక్ బస్ కాన్సెప్ట్ని తీసుకొని వచ్చింది. ఈ దీంట్లో మొట్టమొదట తొలి దశలో మొదటి బస్సు క్యాన్సర్ రోగులను గుర్తించడము, వాళ్లకు ట్రీట్ రోగులుగా గుర్తించి వాళ్లకు తదుపరి ట్రీట్మెంట్ స్విమ్స్లో ఆంకాలజీ డిపార్ట్మెంట్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రెండు బస్సులు కలిపి ఇప్పుడు దాదాపు ఇరవై మూడు వేల మందిని స్క్రీనింగ్ చేయడం జరిగింది. ఇది ఇలాగే వెళ్తే ఒక సంవత్సరంలో మనం మన దేశంలోనే అత్యున్నతమైన ఎక్కువ మందిని స్క్రీన్ చేసి ఎక్కువ మంది క్యాన్సర్ రోగులను కనిపెట్టిన సంస్థగా మాకు స్విమ్స్ నిలబడి మనందరికీ గర్వకారణం కానున్నది.
ఈ అవకాశం కల్పించినటువంటి శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి మీ అందరి ముందు సభాపూర్వకంగా మా స్విమ్స్ కుటుంబం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
అదేవిధంగా డిప్యూటీ మేయర్ గారికి, స్విమ్స్ డైరెక్టర్ గారికి, ప్రిన్సిపల్ గారికి, అదేవిధంగా ఇక్కడ వచ్చేసిన మన గవర్నమెంట్ సిబ్బందులందరికీ, వచ్చేసిన ప్రజలందరికీ నా నమస్కారము. ఇప్పుడు డైరెక్టర్ గారు చెప్పినట్టు ఒక క్యాన్సర్ రహిత కొవ్వూరు నియోజకవర్గం అనే ఒక ఆ ఒక ఆలోచన ఒక మంచి ఆలోచన. ఎందుకంటే మనకు క్యాన్సర్ ఒక థర్డ్ స్టేజ్లో కానీ లేదంటే సెకండ్ ఆర్ థర్డ్ స్టేజ్లో మనం ఐడెంటిఫై చేసినట్లయితే అది ట్రీట్ చేయడానికి చాలా కష్టంతో ఉంటుంది. సో ఒక స్క్రీనింగ్ చేసుకొని ముందుగానే ఫస్ట్ స్టేజ్ కానీ ఇనీషియల్ స్టేజ్లో కానీ క్యాన్సర్ ఒక ఐడెంటిఫై చేసిన పరిస్థితి అయితే మనము దానికి తగ్గినట్టు ఉన్న ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఆ వ్యాధి నుంచి పూర్తిగా బయటికి రావడానికి అయితే అవకాశం దొరుకుతాయి. సో ఈ యొక్క ఆలోచనతో ఈ ఒక నియోజకవర్గంలో ఈ యొక్క పద్ధతి ముందుకు తీసుకెళ్ళినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా విపిఆర్ ఫౌండేషన్ వాళ్ళకి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ వచ్చిన మన డిఎంహెచ్ఓ సిబ్బందులు చాలామంది వచ్చి ఉంటారు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు చాలామంది వచ్చి ఉంటారు. ఈ యొక్క అవకాశం మనకు ప్రతి నెల కానీ ప్రతి వారం కానీ దొరకదు. ఈ యొక్క అవకాశం మనకు మేజర్గా అంటే మనకు ఉన్న వెహికల్స్ కూడా స్విమ్స్ తరపు నుంచి విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఇచ్చిన వెహికల్స్ కూడా ఓన్లీ వన్ ఆర్ టూ ఉన్న కాబట్టి మన రెండు మూడు జిల్లాలో కూడా ఇవి వెళ్ళాల్సిన కాబట్టి తక్కువ రోజుల్లోనే మనకు ఉంటాయి. సో వచ్చిన రోజు ఖచ్చితంగా ఆ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలకి ఈ విషయం మీద కొద్దిగా అవగాహన కల్పించినట్లయితే, అవేర్నెస్ కల్పించినట్లయితే వాళ్ళు కూడా కొద్దిగా ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు క్యాన్సర్ అని ఎవరికైనా చెప్తే కొద్దిగా భయంతో ఉంటారు, ఎందుకు నేను వెళ్ళాలి, ఎందుకు అది తెలియాలి అన్నట్టు చాలా మందికి భయంతో ఉంటారు గ్రామాల్లో. కానీ మీరు ఒక్క ఇప్పుడు డైరెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది ఏంటంటే ఒకవేళ మనం దీంట్లో వ్యాధిని ఐడెంటిఫై చేసినట్లయితే ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ పర్సెంటేజ్ కింద ఫ్రీగా ట్రీట్మెంట్ ఇవ్వడానికి మనకు అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యశ్రీ కావచ్చు, లేదంటే వాళ్ళది తిరుపతి టీటీడీ ద్వారా ఉన్న స్కీమ్స్ కావచ్చు, హండ్రెడ్ పర్సెంటేజ్ ఫ్రీగా మనం స్విమ్స్ ద్వారా కూడా ట్రీట్మెంట్ ఇవ్వడానికి అయితే అవకాశాలు ఉన్నాయి. సో దయచేసి డిఎంహెచ్ఓ గారికి, అదేవిధంగా ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్క మెడికల్ సిబ్బందులకి నా రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క మెడికల్ ఆఫీసర్స్ కూడా ఈ ఈ యొక్క వెహికల్ ఉన్న కాలం వరకు ఖచ్చితంగా ఎవ్రీడే దీన్ని కొద్దిగా మానిటర్ చేసుకొని ఆ వెహికల్ పూర్తిగా యూజ్ చేసినట్టు ప్లాన్ చేసుకోండి. అదొకటి. రెండో విషయం ఏంటంటే మన సిబ్బందులు కూడా ఒకవేళ ఈ వెహికల్తో పాటు మన ఏఎన్ఎంలు కానీ ఆశా వర్కర్లు వెళ్ళినట్లయితే వాళ్ళు కూడా ఏ విధంగా టెక్నికల్గా ఉన్న స్టాఫ్ ఈ వెహికల్లో ఉంటారు, వాళ్ళ దగ్గర నుంచి కూడా నేర్చుకోవడానికి అయితే అవకాశాలు ఉంటాయి. సో ఇది రెండు ఖచ్చితంగా వాడుకోవాలి అని కోరుతున్నాను. ఇంకొక విషయం ఇప్పుడు ఆయన చెప్పినది గమనించినట్లయితే మనం అనుకోవచ్చు అంటే ఈ క్యాన్సర్ మనకు ఉండదు, వేరే వాళ్ళకి ఎవరికో ఉంటాయి, మోస్ట్లీ నేను బాగానే ఉంటాను కదా, ప్రస్తుతానికి చూస్తే బాగానే ఉంటాం కదా అని అనుకోవచ్చు. కానీ ఆయన చెప్పిన నెంబర్స్ చూసినట్లయితే ఇరవై ఐదు వేల మంది వాళ్ళు స్క్రీన్ చేసినదిలో ఫస్ట్ ఒక పది పది పదిహేను వేల మందిలో ఒక ఐదు వందల మందిని క్యాన్సర్ అట్లీస్ట్ ఫస్ట్ స్టేజ్లో క్యాన్సర్ ఉంది అని చెప్పి గుర్తింపు చేయడం జరిగినాయి. ఇంకొక పదివేల మంది చూసినట్లయితే ఒక థౌజండ్ మెంబర్స్. సో అన్నీ కలిపితే రెండు ఇరవై ఐదు వేల మందిలో సుమారుగా ఒక థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అప్రాక్సిమేట్లీ ఒక ఐదు నుంచి ఆరు శాతం మంది, అంటే ఒక వంద మంది తీసుకున్నట్లయితే కనీసం ఐదు మందికి ఈ యొక్క వ్యాధి ఉంది మనకు తెలియకుండా ఉంటున్నాయి మన లోపల. సో దయచేసి ఈ యొక్క అవకాశం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వాడుకోవాలి అని కోరుతున్నాను. ఈ యొక్క యాక్టివిటీ ఇక్కడ స్టార్ట్ చేసిన దీనికి ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఎంపీ గారికి మళ్ళీ ఒకసారి శుభాకాంక్షలు తెలియజేసుకొని సెలవు తీసుకున్నారు.
మొదటిగా ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్కారం. అమ్మగారికి ఆ, ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది ఒక చాలా మంచి ఆలోచన వచ్చింది. ఎందుకంటే నేను ఒక రేడియాలజిస్ట్ని, ఒక డాక్టర్ని. మేము రేడియాలజీ చదివేటప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్కి మ్యామోగ్రఫీ అని ఒక ఒక ఎక్స్రే ఉంటుంది. అది వెస్ట్రన్ వరల్డ్లో, యుఎస్లో, డెవలప్డ్ కంట్రీస్లో అది కంపల్సరీ చేశారు. నలభై ఏళ్ళు పైన ప్రతి మహిళ ఆ, సంవత్సరానికి ఒకసారి మ్యామోగ్రఫీ అనేది కంపల్సరీ చేశారు వెస్ట్రన్ వెస్ట్రన్ వరల్డ్లో. దానివల్ల ఎంతో ఆ, ఈ- ఈ బ్రెస్ట్ క్యాన్సర్ అనేది వెస్ట్రన్ వరల్డ్లో చాలా తగ్గించారు. సో అలాగే నేను చదువుకునేటప్పుడు ఆ, మన ఇండియాలో కూడా, మన ఇండియాలో కానీ రేడియాలజీ సెంటర్స్లో కానీ మ్యామోగ్రఫీ అనేది ఎందుకు ఇంకా అందరికీ అందుబాటులో లేదు, ఎందుకు అందరు చేసుకోవట్లేదు అనేది ఒక ఆలోచన ఉంది. ఈరోజు మన అదృష్టం కొద్దీ కోవూరులో అమ్మగారుకి వచ్చిన మంచి ఆలోచన వల్ల అది మన ప్రజలందరికీ తీసుకోపోగలుగుతున్నాం. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చి మన ఆర్వి కుమార్ గారికి చాలా ఆ, మనం ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే స్విమ్స్ ఇచ్చే సపోర్ట్ లేకపోతే ఈ ప్రోగ్రామ్ మనం చేయలేము. సో డెఫినెట్గా వాళ్ళ రోల్ కూడా చాలా ఉంటుంది. మూడోది వచ్చి మనము ఇప్పుడు ఈ క్యాన్సర్ బస్లో అందరు చెప్పారు, ఇప్పుడు థర్డ్ స్టేజ్లో కానీ ఫోర్త్ స్టేజ్లో కానీ డిటెక్ట్ చేస్తే మనము ట్రీట్మెంట్ చేసిన ఆ, పెద్ద ఉపయోగం ఉండదు. ఆ, ఎందుకంటే కొన్ని ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు మనం పుష్ చేయగలుగుతాం, కానీ అర్లీ స్టేజ్లో క్యాన్సర్ డిటెక్షన్ కానీ చేయగలిగితే లైఫ్ లాంగ్ క్యూర్ తీసుకురాగలుగుతాం. అది సార్ వాళ్ళు కూడా చెప్తున్నారు. ఇప్పుడు ఈ బస్లో మనకి మెయిన్గా మూడు క్యాన్సర్లు మనము మెయిన్గా డిటెక్ట్ చేయగలుగుతామండి. ఫస్ట్ వచ్చి మ్యామోగ్రఫీ ఉంది, అంటే బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్. ఆ బ్రెస్ట్ క్యాన్సర్ అనేది మన ఇండియాలో ఈరోజు ఉమెన్లో హైయెస్ట్ క్యాన్సర్, అంటే హైయెస్ట్ నెంబర్ ఆఫ్ క్యాన్సర్స్ ఉండేది బ్రెస్ట్లో. సో ఫస్ట్ ఆ ఫెసిలిటీ ఉంది.
నెక్స్ట్ వచ్చి మనకి సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్ అని ఉంటుంది. అంటే గర్భసంచిలో వచ్చే ఒక క్యాన్సర్. దాంట్లో ఒక చిన్న ప్యాప్స్మియర్ అనే ఒక టెస్ట్, చాలా సింపుల్ టెస్ట్, అది ఐదు నిమిషాలు కూడా కాదు. అది కానీ చేయగలిగితే మీరు ఆ క్యాన్సర్ని ఎర్లీ స్టేజ్లోనే ఆపేయగలుగుతాం. సర్వైకల్ క్యాన్సర్ అనేది మళ్ళీ ఇండియాలో second highest cause of cancer in women. So ఆ ఆ సింపుల్ టెస్ట్ వల్ల ఈరోజు వెస్ట్రన్ వరల్డ్లో సర్వైకల్ క్యాన్సర్ అనేది ఎంత రేర్ అయిపోయిందంటే వాళ్ళకి అంత రేర్ అయింది. అంటే అసలు సర్వైకల్ క్యాన్సర్ అనేది చాలా తక్కువ ఈ ప్యాప్స్మియర్ అనే ఒక టెస్ట్ వల్ల. అది ఇరవై నుంచి ముప్పై ఏళ్ళ వరకు మూడు సంవత్సరాలకు ఒకసారి చేయించుకుంటారు. ముప్పై నుంచి అరవై ఐదు ఏళ్ళ వరకు ఐదు మూడు నుంచి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఆ చిన్న టెస్ట్ చేయించుకున్న దానివల్ల ఆ సర్వైకల్ క్యాన్సర్ అనేది వెస్ట్రన్ వల్ల ఆపగల ఆపగలిగారు. మనం కూడా ఈరోజు మనకి అవేర్నెస్ క్రియేట్ చేసి మన మహిళలకి ఈ నాలెడ్జ్ అందించడం కానీ ఇలాంటి ఫెసిలిటీస్ అందించడం దానివల్ల ఆ క్యాన్సర్ని మనం ఆపగలుగుతాం. మూడోది మళ్ళీ ఇండియాలో third highest lead of cause of cancer in women oral cancer అండి. అంటే ఈ పాన్ గుట్కా తినే వల్ల క్యాన్సర్లు వస్తాయి. సో ఆ ఫెసిలిటీ కూడా మనకి ఓరల్ క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా ఈ బస్సులో ఉంది. సో మనం ఒకసారి ఆలోచిస్తే three three highest cause of cancers ఇండియాలో ఈ ఈ బస్సులో మనం స్క్రీన్ చేయగలుగుతున్నాం. అలాగే మన ప్రజలకి ఉచితంగా ఇవ్వగలుగుతున్నాం. సో మనందరి బాధ్యత కూడా, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరి బాధ్యత ప్రజలకి ఈ నాలెడ్జ్ అనేది మనం అందజేయాలి. వాళ్ళకి ఒక అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళని తీసుకొని వచ్చి స్క్రీనింగ్ చేసిన దానివల్ల మనం ఎంతోమంది ప్రాణాలు కాపాడగలుగుతాం. సో డెఫినెట్గా అందరూ సపోర్ట్ చేసి దీన్ని సక్సెస్ఫుల్గా చేయాలండి.
ఈరోజు ఎన్నో రోజుల నుంచి యాక్చువల్గా ఇది ఒక రెండు నెలల నుంచి మొదలుపెట్టిన కార్యక్రమం ఈ రోజుకి అది చేయగలిగాం, పోస్ట్పోన్ చేస్తూ రాగలిగాము. దానికి మొట్టమొదట కోవూరుని క్యాన్సర్ రహిత కోవూరు నియోజకవర్గంగా చేయడానికి ప్రయత్నించే ఆలోచనలో నాతో కలిసి నడిచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నేను పిలవగానే ఇక్కడికి విచ్చేసిన కలెక్టర్ గారు, అలాగే స్విమ్స్ డైరెక్టర్ గారు, వేదిక మీద ఉన్న తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి అవగాహన కల్పించగలిగిన మీ మీడియా మిత్రులు, దీన్ని ఊరూరా తిరిగి ప్రతి ఇంటికి ప్రతి గడపకి తిరిగి అవగాహన కల్పించగలిగే ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, అలాగే ఇక్కడికి విచేసిన ఈ కార్యక్రమానికి విచేసిన డిఎంహెచ్ఓ గారికి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. నేను కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలిగా ఎలక్షన్లలో మీ ముందుకి వచ్చినప్పుడు ఎంతోమంది అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు నాతో కలిసి నడిచి నన్ను అత్యంత భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది. దీంట్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మీరందరూ ఆయన్ని కూడా అలాగే గెలిపించడం జరిగింది. కాబట్టి మేమిద్దరము ప్రతినిత్యము ఆయన ఏడు కాన్స్టిట్యున్సీస్ నుంచి ఆలోచిస్తుంటే కోవూరు కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీ నుంచి ప్రత్యేకంగా దాని గురించి ఆలోచించి ఈరోజు వాళ్ళకి ఏ రకంగా ఎన్ని రకాల్లో మనం చేస్తే ప్రజల రుణం తీర్చుకోగలము అని ఆలోచించి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ముందుకు తీసుకొని వస్తూ ఉన్నాము. ప్రస్తుతానికి ఈ క్యాన్సర్ బస్ని ఇక్కడికి స్విమ్స్ వారితో మాట్లాడి తీసుకురావడం జరిగింది. లాస్ట్ వీక్ మేము ఆరోగ్య కార్యకర్తలతో, ఆశా వర్కర్లతో, ఏఎన్ఎంస్తో, డిఎంహెచ్ఓలతో అందరితో మీట్ అవ్వడం జరిగింది. వాళ్ళందరికీ దీని గురించి వివరించడం జరిగింది. ఎలాగా మనము విలేజెస్లోకి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళని వాళ్ళని ప్రోత్సహించి దీంట్లో క్యాన్సర్ టెస్ట్ చేయించుకున్న దానివల్ల మీకేమీ భయం ఉండదు అని చెప్పి అవేర్నెస్ తీసుకొచ్చి వాళ్ళని ఈ బస్ దాకా తీసుకొచ్చి వాళ్ళతో టెస్టులు చేయించండి అని చెప్పి మిమ్మల్ని అందరికీ కోరడం జరిగిందమ్మా. సో మీరందరూ తప్పకుండా దాన్ని నెరవేరుస్తారని కూడా నేను అనుకుంటున్నాను. ఇక్కడికి విచ్చేసిన మహిళలకి అలాగే మెన్ పురుషులకి అందరికీ కూడా చెప్తున్నాను, సోదర సోదరి మనులకి, మీరందరూ ఎవ్వరూ భయపడకుండా మనకొచ్చిన ఈ అవకాశాన్ని చేజార్చుకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ ఇందుకూరుపేట మండలంలో ఈ క్యాన్సర్ బస్సు ఒక కనీసం ఒక వన్ వీక్ ఉంటుంది. ఇదే మాదిర ఇక్కడి నుంచి అయిపోయిన తర్వాత ప్రతి మండలం ఐదు మండలాల్లో ఒక్కొక్క వారం ఉండడానికి మనము ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకంటే సార్ వాళ్ళు, నేను ఇక్కడ రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, మాకు వన్ మంత్ ఇచ్చారు, మాకు ఇంకొంచెం, ఎందుకంటే రూరల్ ఏరియాస్ మాకు ఎక్కువ కాబట్టి కొంచెం ప్రతి ఏరియాలో ఇది జరగాలి కాబట్టి ఇంకొంచెం టైం నేను ఎక్స్టెన్షన్ కూడా మిమ్మల్ని అడుగుతున్నాను. అదేవిధంగా అంత దూరం నుంచి స్విమ్స్ నుంచి వచ్చిన డాక్టర్స్ మాకు ఇక్కడ చాలా బాగా సపోర్ట్ చేస్తారని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళతో నాకు గతంలో నేను బోర్డు మెంబర్గా ఉన్నప్పుడు కూడా నాకు నేను స్విమ్స్లో ఒక డైరెక్టర్గా కూడా ఉన్నాను అప్పుడు, ఫస్ట్ టైం నేను బోర్డు మెంబర్ అయినప్పుడు. సో వాళ్ళందరూ చాలా బాగా వర్క్ చేస్తారు. కాబట్టి మనము మన కాన్స్టిట్యున్సీకి వచ్చిన ఈ అవకాశాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలని మన లోకల్ డిఎంఓహెచ్ఓ గారు, అలాగే ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు వాళ్ళు కూడా ప్రతి మండలంలో దీన్ని సద్వినియోగపరచుకోవాలని అందరికి, అంటే ఒక దగ్గర రెండు దగ్గరలో పెట్టి అక్కడి నుంచి మనము వాళ్ళని పేషెంట్స్ని ఇక్కడికి తీసుకొని వచ్చి ఆ ప్లేస్కి తీసుకొని వచ్చి మీరు చేయించగలగాలి. అండ్ వాళ్ళకి ధైర్యం చెప్పాలి. ఫస్ట్ ఏ సిమ్టమ్స్ ఉంటే వచ్చి టెస్ట్ చేయించుకోబడలేదమ్మా, మామూలుగా ఉన్నవాళ్ళు వచ్చి చేయించుకోండి. ఎందుకంటే మామూలుగా ఉన్న వాళ్ళు చేయించుకుంటే అది మీకు ఏమన్నా అలాంటిది ఉంటే అర్లీగా కనుక కనుక్కుంటే మనం ఉచితంగా మనం దానికి వైద్యం చేయించవచ్చు. అండ్ తొందరగా అది మనకి ఎక్కడ పాకకుండా తగ్గిపోతుంది. లేనోళ్ళు ఇంకా హ్యాపీగా ఉండొచ్చు, మనకేం లేదు మనం హెల్తీగా ఉన్నాము అని చెప్పి. దీనివల్ల ఎవరికి కూడా నష్టం లేదు. కాబట్టి మీరందరినీ నేను కోరుకునేది, ఇక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఫౌండేషన్ తరఫున మేము ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో మీరందరూ పాల్గొని దాన్ని సక్సెస్ఫుల్గా అందరూ టెస్ట్ చేయించుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను నేను. ఇదే మాదిరిగా ఇక్కడున్న డాక్టర్స్ని కూడా మరీ మరీ కోరుకుంటున్నాను. వాళ్ళకి ఇది కొత్త కాబట్టి వాళ్ళకి కొంచెం చిన్నగా అర్థం కాని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి అవగాహన కల్పించి చెప్పి వాళ్ళని ఇది చేయాలని చెప్పి కూడా చెప్తున్నాను. ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మీకు చెప్పే ఈ టెస్ట్లన్నీ ఫస్ట్ నేను కూడా చేయించుకున్నాను. నేను చేయించుకున్నాను కాబట్టి ఏమీ లేదు అని చెప్పి మనకి తెలిసింది కాబట్టి ధైర్యంగా ఇలాగా ప్రతి ఒక్కరూ చేయించుకుంటే వాళ్ళు ధైర్యంగా ఉంటారని చెప్పి చేయించుకున్న ఈరోజు అడ్వాన్స్డ్ మెడిసిన్ మెడికల్ స్టేజ్లో మనం ఉన్నాం కాబట్టి అది ఒక్క నిమిషంలో తగ్గిపోతుంది. నేను ఎలక్షన్స్కి తిరిగేటప్పుడు చాలామంది పేషెంట్స్, నేను క్యాన్సర్ పేషెంట్స్ని చూడడం జరిగింది మన నియోజకవర్గంలో. వాళ్ళందరూ పాపం ఏ థర్డ్ స్టేజో ఫోర్త్ స్టేజో అలా బాధపడుతున్నారు. వాళ్ళకి సరైన అవగాహన లేక కొంతమంది అయితే నాటు మందులు కూడా వాడుతున్నారు, హాస్పిటల్స్ కూడా వెళ్ళలేక. ఒకవేళ అలాగే ఎవరైనా క్యాన్సర్ పేషెంట్స్ ఉంటే కూడా కొంచెం ఎన్రోల్ చేసుకుంటే మనము స్విమ్స్కి తీసుకువెళ్ళి వాళ్ళకి ఉచిత ఉచిత వైద్యం కూడా చేయిస్తామని చెప్పి మీ అందరికీ మరోసారి డాక్టర్స్ అందరి తరఫున కూడా నేను తెలియజేస్తున్నాను.
Vote of thanks.
అది నెల్లూరు జిల్లాలోనే ఒక్క కోవూరు నియోజకవర్గానికే సాధ్యం అనేటువంటి సందేశంతో ఈ యొక్క నియోజకవర్గానికి ఒక స్పెషల్ గా ఒక హెల్త్ యొక్క హెల్త్ యొక్క ఆర్గనైజేషన్ ద్వారా ఈ యొక్క నియోజకవర్గంలో ఈ యొక్క పథకం అమలు జరగడం.